గుడికి వచ్చిన జ్యోతి సూర్యాలను చూసి అక్కడ ఉన్న ఆనంది అయితే పరిగెత్తుకుంటూ జ్యోతి దగ్గరకు వస్తుంది. జ్యోతి దగ్గరికి ఇలా వస్తూ ఉండగా ఇంతలో జీవన అయితే అడ్డుపడుతుంది. అది చూసి అక్కడ ఉన్న ఆనంది అయితే జీవన అని చెప్పి అంటుంది. ఆ అవును జీవనానే అని చెప్పి అంటుంది. జీవన ఒక్కసారి జ్యోతమ్మ దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకొని నాకు నా బ్లెస్సింగ్స్ ఇస్తారని నేనైతే ఎదురు చూస్తున్నానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే జీవన అయితే ఏంటి బ్లెస్సింగ్స్ కావాలా? అసలు మా అమ్మ నిన్ను సొంత కూతురులా చూసుకుంది, సొంత కూతురులా పెంచింది, సొంత కూతురులా ఆరాధిస్తుంది. అలాంటిది నువ్వు మా అమ్మకు చేసిందేంటి అవమానం, అలాగే అనరాని మాటలన్నీ అనిపించేలా చేస్తున్నావు. అసలు మా అమ్మకు నువ్వు ఇచ్చిన కృతజ్ఞత అదేనా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సూర్య అయితే ఏంటి జీవన అలా ఎందుకు అంటావు, తను ఇప్పుడు బ్లెస్సింగ్స్ కోసం వచ్చింది కదా వదిలేయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే జీవన అయితే ఏంటి నాన్న వదిలేయాలా, అలా ఎలా వదిలేస్తాను, మీకు ఎంత అవమానం కలిగించేలా చేసింది వాళ్ళ అత్తయ్య సునంద, మిమ్మల్ని ఎన్నెన్ని మాటలు అన్నది, అవన్నీ నేను మర్చిపోతాను అనుకున్నారా? ఇప్పుడు కానీ మీరు దాన్ని ఆశీర్వదించారంటే నేను ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను, ఇప్పుడే ఆలోచించుకోండి. మీరు ఆనందిని ఆశీర్వదించారంటే నేను మాత్రం ఇక్కడ ఉండను, ఇక్కడి నుంచి ఇప్పుడే వెళ్ళిపోతానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కుట్టి చాలా బాధపడుతూ ఉంటుంది. Please subscribe.